కోల్కతాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన అత్యాచారానికి నిరసనగా మెడికోలు చేపడుతున్న నిరసనకి విశాఖలో బీజేపీ నేతలు సంఘీభావం తెలిపారు. ఈ దారుణం తమను భయభ్రాంతులకు గురిచేస్తుందని, ఇంకా ఎన్నాళ్లు ఈ దాడులంటూ జూనియర్ డాక్టర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ విధులను బహిష్కరిస్తూ నిరసన చేపట్టారు. విశాఖలో మెడికల్ స్టూడెంట్ల నిరసనపై ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
మెడికల్ విద్యార్థి మీద జరిగిన అమానుషమైన దాడికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఈరోజు రక్షాబంధన్ అంటే ఈరోజు ప్రతి ఆడపిల్లకి కూడా ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ, లేకపోతే ప్రతి ఒక్క వ్యక్తి కానీ అండగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు విశాఖపట్నంలో మెడికల్ చేస్తున్న నిరసనకి బీజేపీ నేతలంతా కూడా మద్దతుగా సంఘీభావంగా వచ్చి వాళ్ళందరికీ కూడా ఒక భరోసానిచ్చారు. అలాగే రక్షాబంధన్ని కూడా వాళ్ళంతా కూడా చేతులకి ధరించి వాళ్ళకి రక్షాబంధన్ కూడా ఇచ్చి మేమంతా మీకు అండగా ఉంటాం, ఖచ్చితంగా ఈ విషయంలో న్యాయం జరుగుతుంది, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునే విధంగా మనమందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక భరోసానిచ్చే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం నాతో బీజేపీ నేత మాధవ్ గారు ఉన్నారు, అలాగే మెడికల్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు దేశవ్యాప్తంగా అందరూ కూడా ఈ విషయం మీద ఎంతో కలత చెందుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరోవైపు మీరు రక్షాబంధన్ రోజు వచ్చి ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా రక్ష కట్టి ఈ ప్రభుత్వం మీ అందరికీ కూడా రక్షగా ఉంటుంది, మేమంతా మీకు అండగా ఉంటామని ఒక భరోసానిచ్చే ప్రయత్నం చేశారు. ఏంటి సార్, ఏం చెప్పాలను?
మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ మానవత పైన జరిగిన దాడిగా, మహిళపై జరిగిన దాడిగా, ఒక డాక్టర్ పై జరిగిన దాడిగా భావిస్తున్నాం. కనుక దీన్ని అందరూ కూడా సభ్య సమాజం దాన్ని ఖండించాలి. అందరూ సిగ్గుతో తలవంచుకునే ఒక పరిస్థితి ఇది. ఇంకోసారి పునరుత్థానం కాకుండా మనందరం కూడా చర్య తీసుకోవాలి. అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసి పోరాటం చేయాలి. అటువంటి ఒక సంఘీభావం తెలియజేయడం కోసం ఏ డాక్టర్స్ అయితే, జూనియర్ డాక్టర్స్ అయితే, ఏ స్టూడెంట్స్ అయితే యాజిటేషన్ చేస్తున్నారో వాళ్ళు గత వారం రోజుల పాటు నిరంతర పోరాటం చేస్తున్నారు, అన్న ఆహారాలు కూడా మాని. కనుక వాళ్ళు పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడానికి ఈ రోజు రావడం జరిగింది. ఇవాళ పవిత్రమైన రక్షాబంధన్ పరస్పరం ఒకరికొకరు రక్షణగా ఉంటామని చెప్పి ఇవాళ పొలిటికల్ పార్టీగా మేము ఎవరైతే ఉద్యమకారుల వారు అందరం కలిసి మీకు మేము రక్ష, మాకు మీరు రక్ష, మనందరం కలిసి దేశానికి మహిళలకి రక్షణగా ఉంటామని చెప్పి ఒక సందేశం ఇవ్వడం కోసం రక్షాబంధన్ వాళ్ళు కట్టడం జరిగింది. వాళ్ళ చేత కూడా మేము రక్ష కట్టించుకొని అందరం కలిసి సమాజంలో సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఇన్సిడెంట్ని సెన్సేషనలైజ్ చేయకుండా ఆ విధంగా మనందరం కూడా నియంత్రించాల్సిన అవసరం ఉంది. సక్రమంగా సమాజాన్ని నడిచే విధంగా అనేక రక్షణ కవచాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిర్భయ లాంటి చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వీటిని శిక్షణ వెంటనే అమలు చేయాలి. ఆ యొక్క కేసుకి 7 సంవత్సరాలు పట్టింది, కానీ ప్రతి కేసుకి ఒక సంవత్సరంలో పూర్తయ్యే విధంగా ఒక చర్య తీసుకుంటే భయం కలిగే అవకాశం ఉంది. కనుక ఆ ప్రయత్నం జరగాలని కోరుకుంటున్నాం. అలాగే డాక్టర్స్ అందరూ వాళ్ళు కోరుకుంటున్నారు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలని, 2022లో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అది పూర్తి స్థాయిలో బిల్లు రూపంలో వచ్చి అమలయ్యే విధంగా అడుగులు తీసుకుంటామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కనుక ఆ విధంగా చర్యలు తీసుకునే విధంగా రాబో పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టే విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి ఆ విషయాన్ని తెలియజేయడం కోసం రావడం జరిగింది. డాక్టర్స్ అందరికీ మరొకసారి మేము పూర్తి స్థాయి మద్దతు ఇచ్చి వాళ్ళ పోరాటంలో మేము భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అమ్మ చెప్పండి, ఈ రోజు చూస్తే గనక దేశవ్యాప్తంగా ఎంతో బాధపడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ రోజు ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా విస్తృతమైన చర్చ మహిళా రక్షణ కోసం జరుగుతా ఉంది. సో మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఆ ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ 10 రోజులు అవుతుందండి. అయినా కూడా బెంగాల్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇది నిజంగా సిగ్గుచేటు. తప్పు చేసిన వాడు ఇంకా తప్పించుకొనే తిరుగుతున్నాడు. అది ఒక్కరు కాదు, చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందరినీ కూడా బహిరంగంగా శిక్షించాలనేది మా డిమాండ్. అండ్ ఎవరైతే చనిపోయారో డాక్టర్ మౌమిత గారు, ఆమెకు ఆమె కుటుంబానికి జస్టిస్ జరగాలనేసి, అండ్ గవర్నమెంట్ నుంచి మాకు ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలనేసి, ఇంకపై ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకూడదు అనేసి, అండ్ ఎవరైనా కూడా డ్యూటీ డాక్టర్ పైన వేలెత్తి చూపడానికి కూడా సాహసించకూడదు అనేసి అలాంటి ఒక చట్టం రావాలి, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి, అది బిల్ పాస్ అవ్వాలి, అది అమల్లోకి రావాలనేసి, అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నిట్లో కూడా పోలీస్ అవుట్ పోస్ట్ అనేది ఒకటి రావాలి, గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని కూడా సేఫ్ జోన్స్ కింద రావాలి అనేసి మా డిమాండ్స్. ఈ 3 డిమాండ్స్ మాకు ఫుల్ఫిల్ అయ్యే వరకు మేము మా నిరసన అనేది కంటిన్యూ చేస్తాం.
చూసుకుంటే గనక ఈ రోజు ఏదైతే మెడికోల్ అంతా కూడా ఆ కలకత్తా మెడికో ఇన్సిడెంట్ లో ఒక న్యాయం జరగాలి, అలాగే ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి అని చెప్పి వాళ్ళంతా కూడా ఒక నినాదాన్ని ఇస్తున్నారు. ఇది కేవలం ఒక వైద్యులు కోసం జరుగుతున్న ఉద్యమం కాదు. ఈ రోజు జరుగుతున్న ఆడపిల్లల మీద అత్యాచారాలు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆపాలి. ఇలాంటి విషయాలు మళ్ళీ మనం ఈ సభ్య సమాజంలో మాట్లాడుకోకూడదు. ఆ విధమైన పటిష్టమైన చట్టాలు రావాలి, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళంతా కోరుతున్నారు. అప్పుడు మాత్రమే నిజమైన రక్షాబంధన్ మేమందరం కూడా చేసుకునే రోజు వస్తుంది అని చెప్పేసి వాళ్ళంతా కూడా నినాదిస్తున్నారు. నిజంగానే మరి ప్రభుత్వాలు వాళ్ళ ఇట్లా అడుగుతున్న ఆడపిల్లలందరికీ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఆడపిల్లల రక్షణ కోసం పటిష్టమైన చట్టాల్ని అమలు చేయాలని మనం కూడా కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.